ప్రార్థన. సర్వశక్తియు మిక్కిలి కృపా కనికరం కలిగిన మా కన్న తండ్రి దేవ, మీ మాటలను నేర్పించబోతూ ఉండగా సత్యవాక్యమును సరిగా విభజించి వివరించగలిగే కృపను, శక్తి సామర్థ్యాలను నాకు ఇవ్వండి తండ్రి. దేవా, పిల్లలు వింటూ ఉండగా వినగలిగిన చెవులను, విన్న ఆ మాటలన్నిటినీ అర్థం చేసుకోగల కృపనివ్వమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఈ రోజున ఆరాధన కార్యక్రమంలో మనము నేర్చుకునబోయే పాఠం ఏంటంటే, సమాజంలో మంచి పేరు, పెద్ద స్థాయి, మంచి పదవులు ఆశించేవారు ఎలా ఉండాలి అనే పాఠాన్ని మనం నేర్చుకుని పోతున్నాం. ఏం పాఠం నేర్చుకుని పోతున్నాం మనం?
సమాజంలో మంచి పదవులు, పెద్ద స్థాయి, మంచి పదవులు ఆశించేవారు ఎలా ఉండాలి?
మరొకసారి చెప్తున్నాను, జాగ్రత్తగా వినాలి. సమాజంలో మంచి పేరు, పెద్ద స్థాయి, మంచి పదవులు ఆశించేవారు ఎలా ఉండాలి అనే పాఠాన్ని మనం నేర్చుకుని పోతున్నాం. కావున జాగ్రత్తగా విని నేర్చుకోవాలని మీ అందరికి కూడా ప్రేమతో మనవి చేస్తున్నాను. అయితే దేవుని పిల్లరా, ఈ రోజున పురుషులైనా స్త్రీలైనా సంఘంలో కావచ్చు, సమాజంలో కావచ్చు, వ్యవస్థలో ఎక్కడైనా సరే ఎక్కువ మంది కోరుకునేటువంటిది ఏమిటంటే మంచి పేరును కోరుకుంటారు. ఏం కోరుకుంటారండి? మంచి పేరు కోరుకుంటారు. మరలా పెద్ద స్థాయిలో మా పిల్లలు ఉండాలి, లేదా మేము ఉండాలి, మా కుటుంబం ఉండాలి అని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటారు, తప్పులేదు. మరలా ఇంకేం కోరుకుంటారంటే ఇంకొంచెం మెచ్యూర్డ్గా ఆలోచించే వాళ్ళు మంచి పదవులు కావాలి, ముఖ్య స్థానం లేదా ప్రధానత్వం, లేదా ఏదైనా అందరూ దృష్టిని ఆకర్షించే పదవి ఆశిస్తూ ఉంటారు. ఇవన్నీ మానవ దేహంలో ఈ శరీరంలో నివసిస్తున్న మనకి ఇవన్నీ కూడా సాధ్యమే ఉండేటటువంటి కోరికలే. ఏం పాఠం నేర్చుకుంటున్నాం ఒకసారి చెప్పండి? సమాజంలో మంచి పేరు, పెద్ద స్థాయి, మంచి పదవులు ఆశించేవారు ఎలా ఉండాలి?
ఎలా ఉండాలో, ఎలా ఉంటే మంచి పేరు, మంచి పదవులు, మంచి స్థాయి ఇవన్నీ ఎలా మనకు వస్తాయో దేవుడు ముందుగానే మనకు తెలిపాడు. అటు మనం నివసిస్తున్న ఊరు కావచ్చు, లేదా పట్టణం కావచ్చు, లేదా గ్రామం కావచ్చు, మరేదైనా నగరం కావచ్చు, నువ్వు సంచరిస్తున్న సభ్యుడుగా సభ్యత్వం కలిగి ఉన్న నీవు నివాసం చేసే సంఘమైనా కావచ్చు. వీటన్నిటిలో నీకు మంచి పేరు, మంచి పదవి, పలుకుబడి లేదా మంచి స్థానం సంపాదించాలనంటే ఎలా ఉండాలంటే కొన్ని క్వాలిటీస్ అని చెప్పాడు దేవుడు. ప్రారంభంలోనే సంఘానికి పత్రికలు రాశాడు. అపోస్తలుడైన పౌలు గారు ఒకసారి తిమోతి గారికి పత్రిక రాశాడండి. మొదటి తిమోతి పత్రిక, రెండో తిమోతి పత్రిక పౌలు గారు వ్యక్తులకు రాసిన పత్రికలు అంటారండి. చూడండి ఒకసారి దేవుని పిల్లరా, 1వ అధ్యాయము, 1వ తిమోతి పత్రిక 3వ అధ్యాయము చూడండి, నేను చెప్తున్నాను ఏమండి. తిమోతికి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము
ఒకటో తిమోతి పత్రిక పేజీ నెంబర్ 191.
3వ అధ్యాయము 1వ వచనం. మీరందరూ జాగ్రత్తగా పరిశీలించాలి, ఓపికగా చాలా జాగ్రత్తగా వినాలి. చూడండి, ఎవడైనను అధ్యక్ష పదవిని ఆశించిన ఎడల అట్టివాడు దొడ్డ పనిని ఆపేక్షించుచున్నాడన్న మాట నమ్మదగినది.
అధ్యక్ష పదవిని ఆశించిన ఎడల అట్టివాడు దొడ్డ పనిని
ఏమండి, మరొకసారి చదువుతున్నాను. ఎవడైనను అధ్యక్ష పదవిని ఆశించిన ఎడల అట్టివాడు దొడ్డ పనిని ఆపేక్షించుచున్నాడన్న మాట నమ్మదగినది. అంటే ఎవడైనా అధ్యక్ష పదవి ఆశించిన ఎడల, అంటే అధ్యక్ష పదవి అంటే సంఘానికి నాయకుడు లేదా సంఘ కాపరి, సంఘాన్ని క్రమంలో నడిపించేవాడు, సంఘానికి ముందుండి నడిచేవాడు అని చెప్పుకోవచ్చు అన్నమాట అధ్యక్ష పదవి. అయితే అట్టివాడు దొడ్డ పనిని దొడ్డ పని అంటే ముఖ్యమైన పని. దొడ్డ పని అంటే ఇంపార్టెంట్ వర్క్ అని చెప్పుకోవచ్చు. ముఖ్యమైన పదవి అని రాసుకోవచ్చు, ముఖ్యమైన హోదా అని రాసుకోవచ్చు. ఇప్పుడు ఈ మాటలన్నీ మనసులో పెట్టుకుని మరొకసారి చదవండి. ఎవడైనను అధ్యక్ష పదవిని ఆశించిన ఎడల అట్టివాడు దొడ్డ పనిని ఆపేక్షించుచున్నాడను మాట నమ్మదగినది. అంటే అధ్యక్షుడు కావాలి అంటే ముఖ్యమైన బాధ్యత నీకు రావాలంటే సంఘంలో కావచ్చు, కుటుంబంలో కావచ్చు, సమాజంలో కావచ్చు, నువ్వు అధ్యక్షుడు అవ్వాలంటే ఒక కాపరి అవ్వాలంటే, ఒక సహోదరుడుగా, ఒక ప్రీచర్గా ఉండాలనుకుంటే, కుటుంబానికి ముఖ్యమైన వాడిగా ఉండాలంటే, నీ గ్రామంలో నీకు మంచి పేరు ప్రతిష్టలు రావాలంటే దేవుడు ఏం చెప్పాడు తెలుసా? రెండవ వచనం చదవండి సురేష్.
అధ్యక్షుడగు వాడు
అధ్యక్షుడగువాడు నిందారహితుడను.
నిందారహితుడును,
మొదటి పాయింట్ అన్నమాట.
ఏకపత్ని పురుషుడు,
నీకు అధ్యక్షుడవే లక్షణాలు, దేవుని మాటలు చెప్పే స్థాయి, మంచి హోదా నీకు రావాలంటే మొట్టమొదటగా నిందలనేవి నీ మీద ఉండకూడదు. నిందలు, నిందారహితుడను అంటే నిందలు లేని వాడు. ఎటువంటి నిందలు కూడా నీ మీద ఉండకూడదు. నిందారహితుడను, ఏకపత్ని పురుషుడను అంటే ఒక్కతే భార్యను కలిగి ఉండాలి. ఏకపత్ని పురుషుడు అంటే నీ హృదయంలో కానీ నీ శరీర సంబంధమైన వాటిల్లో కానీ మరొక స్త్రీతో నీకు సంబంధం ఉండకూడదు. ఏకపత్ని పురుషుడై ఉండాలి.
పురుషుడు, మితానుభావుడును,
మితానుభవుడను, స్వస్థ బుద్ధి గలవాడును, మర్యాదస్తుడను, అతిథి ప్రియుడను, బోధింపదగిన వాడునై ఉండి మద్యపానీయు కొట్టువాడు కాక సాత్వికుడను, జగడమాడని వాడును, ధనాపేక్ష లేనివాడనై సంపూర్ణ మాన్యత కలిగి తన పిల్లలను స్వాధీనపరచుకొనుచు తన ఇంటి వారిని బాగుగా ఏలువాడై ఉండవలెను.
స్వస్థ బుద్ధి గలవాడును, మర్యాదస్తుడును, అతిథి ప్రియుడను, బోధింపదగిన వాడునై ఉండి మద్యపానము కొట్టువాడును కాక సాత్వికుడను, జగడమాడని వాడును, ధనాపేక్ష లేని వాడనై సంపూర్ణ మాన్యత కలిగి తన పిల్లను స్వాధీనపరచుకొనుచు తన ఇంటి వారిని బాగుగా ఏలువాడునై ఉండవలెను.
బెస్ట్ క్వాలిటీస్ దేవుడు చెప్పే. అసలు ఈ మాటలకి అసలు తిరిగే లేదండి. అధ్యక్షుడు అవ్వాలంటే, మంచి పదవి కావాలంటే, సంఘంలో బాధ్యత నీకు రావాలంటే, దేవుని మందను నడిపించే నాయకత్వ లక్షణాలు నీకు రావాలంటే, నువ్వున్న ఊరిలో నీ మాట వినాలంటే, కుటుంబంలో అందరు నిన్ను అనుసరించాలంటే ఈ లక్షణాలు అనేవి తప్పకుండా ఉండాలండి. ఎక్కడితో చదువుకున్నాం మనం చూడండి, ఎన్ని క్వాలిటీకి చెప్పాడు.
బావుడును, స్వస్థ బుద్ధి గలవాడును.
మితానుభవుడును, మితంగా ఉండాలి. మితానుభవుడను అంటే మితముగా ఉండాలి, అతి చేయకూడదు. మరలా స్వస్థ బుద్ధి గలవాడు, బుద్ధి స్వస్థ బుద్ధి ఉండాలి, మంచి బుద్ధి ఉండాలి. ఎంత బుద్ధిమంతుడో, ఎంత బుద్ధి గలవాడో, ఎంత తెలివైన వాడో చూడండి. స్వస్థ బుద్ధి గలవాడును, మర్యాద, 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 ఇది ఇంపార్టెంట్, ఇంకా ఇంపార్టెంట్ అనమాట. Take respect and give respect.
ఎవరిని సంబోధించేటప్పుడు కూడా, ఎవరిని పిలిచేటప్పుడు కూడా, ఎవరితో మాట్లాడేటప్పుడు కూడా మర్యాద లేకుండా ఎప్పుడు కూడా మాట్లాడకూడదు. మాటను బట్టే నీకు రెస్పెక్ట్ వస్తుంది. మర్యాదస్తుడును, అతిథి ప్రియుడను, అతిథులను ప్రేమించాలి.
అతిథి ప్రియుడు.
అతిథులు నీ ఇంటికి నిన్ను ప్రేమించి నిన్ను చూడటానికి, నీ కుటుంబానికి, నీ సంఘానికి, నీ దగ్గరికి వచ్చిన వాళ్ళు నీ అతిథులు. అతిథి ప్రియుడను, అతిథులను ప్రేమించి ప్రియమైన వారిగా వారిని చూసే లక్షణం కూడా ఉండాలి. మరలా బోధింపదగిన వాడునై ఉండాలి. బోధించాల దేవుని వాక్యాన్ని బలంగా, ఆటంకం లేకుండా, శక్తి కలిగి, బలం కలిగి దేవుని వాక్యాన్ని బలంగా మాట్లాడే కలగాలి. బోధింపదగిన వాడని, మద్యపాని కొట్టువాడు కాక. మద్యపాని అంటే
మద్యం.
ఏ రకమైన మందైనా
తాగేవాడు కాకుండా
మద్యపానం. మద్యపానం చేసేవాడికి ఎవడన్నా బాధ్యత ఇస్తాడా? అస్సలు విలువే ఉండదు. తాగేవాడికి విలువ ఉండదు. మీరు అతను ముందు చెప్పరు కానీ తాగేవాడిని ఎలా చూస్తారంటే ఒక చీడ పురుగులాగా చూస్తారు. అందుకని నీకు మంచి పేరు, అధ్యక్ష పదవి, బాధ్యత నీకు ఇవ్వాలంటే ఈ లక్షణం కూడా నీలో ఉండకూడదు. మద్యపాని కొట్టువాడును, ధనాపేక్ష లేని వాడనై. డబ్బుల కోసమే బతకూడదు. డబ్బుల కోసమే బతకూడదు. డబ్బులు ఎంతవరకు అవసరం? నువ్వు జీవించడానికి అవసరం. కానీ డబ్బుల కోసమే బంధాలను తెంపేసుకొని, డబ్బుల కోసమే గొడవలు సృష్టించి, డబ్బుల కోసమే డబ్బుందనే హోదా పదవి నాకు వస్తుందనుకుంటే అది మన పొరపాటు. గమనించండి, చాలామంది ఎంతో డబ్బు ఉంటుంది కానీ ఎవరు లెక్క చేయరు వాళ్ళు. కారణం ఏమిటంటే ధనాపేక్ష లేని వాడని సంపూర్ణ మాన్యత కలిగి, సంపూర్ణ మాన్యత కలిగి తన పిల్లలను నీ పిల్లలే నీ మాట వినాలి ఫస్ట్.
తన పిల్లలను స్వాధీనపరచుకోవాలి.
నీ పిల్లలే నీ మాట విననప్పుడు, నీ పిల్లలే నీ మాటలు లెక్క చేయనప్పుడు నీకెలా బాధ్యతను, మంచి పేరు అనేది సమాజంలో ఉంటుంది? మనకెవరైనా చెప్తే నీ పిల్లలకి నువ్వు చెప్పుకోలేవు కదా, నాకు చెప్తావు ఏంటి అంటావా అంటాం మనం. అందుకనే పిల్లలను స్వాధీనపరచుకోవాలి. నీకు పుట్టిన బిడ్డలను, నీ పిల్లలు నీ మాట వింటున్నారా లేదా, నీ పిల్లలు దేవుని వాక్య ప్రకారంగా నడుస్తున్నారా లేదా, నీ పిల్లలు సంఘానికి ఉపయోగపడుతున్నారా లేదా, నీ పిల్లలు మంచి మార్గంలో నీ పక్కనే నిలబడి నడుస్తున్నారా లేదా అనేది ప్రాముఖ్యమైన విషయం.
చాలామంది పిల్లలు అస్సలు మాట వినరు, తల్లిదండ్రులు మాట వినరు, తల్లిదండ్రులు లెక్క చేయరు, తల్లిదండ్రులకు సమ్మతం లేకుండా జీవిస్తూ ఉంటారు చాలామంది పిల్లలు. అది తప్పు. సంబంధం లేకుండా ఉండటం అనేది ఎప్పటికైనా తప్పే. అందుకనే ఏమంటున్నాడు వాక్యం, ఏం చెప్తుంది చూడండి, సంపూర్ణ మాన్యత కలిగి తన పిల్లలను స్వాధీనపరచుకొనుచు తన ఇంటి వారిని బాగుగా ఏలువాడై ఉండవలెను.
తన పిల్లలను స్వాధీనపరచుకొనుచు తన ఇంటి వారిని బాగుగా ఏలువాడై ఉండవలెను.
బాగా ఏలాలి పిల్లలు. నీ మాట ఇంట్లో చెప్తే, కుటుంబ పెద్ద ఒక మాట చెప్పాడంటే అంతటితో ఆగిపోవాలంతే. ఇంట్లో కుటుంబ పెద్ద ఒక మాట చెప్పాడంటే అందరూ గౌరవంతోనూ, భయంతోనూ, భక్తితోనూ, ప్రేమతోనూ నీ మాట వినాలి. అది కుటుంబాన్ని బాగుగా పాలన చేయటం. ఈ లక్షణాలు, పైన చెప్పిన లక్షణాలన్నీ నీకు సంతరించుకొని నువ్వు ఉన్నావు అనుకో, ఆటోమేటిక్గా నీ కుటుంబం నీ వెనకాతలే, నీ వెంటే, నీ మాటే మంచి వాక్కుగా తీసుకుంటారు. అందుకనే మంచి మాటలండి ఇవి. 5వ వచనం, ఎవడైనను తన ఇంటి వారిని ఏలనేరకపోయిన ఎడల అతడు దేవుని సంఘమును
పోయిన ఎడల అతడు దేవుని సంఘమును ఎలాగ పాలించును?
సంఘమును
ఎలాగు పాలించును?
ఎలాగో పాలించును?
అతడు గర్వాంధుడై అపవాది.
నువ్వు ఇంట్లోనే చెప్పుకోలేవు, సంఘంలో ఏం చెప్తావు?
ఎవడైనా తన ఇంటి వారు
అసలు నీకు ఈ లక్షణాలే లేవు. అన్నీ దేవుడు చెప్పిన లక్షణాలు నీలో లేనప్పుడు నువ్వు సంఘాన్ని ఎలా పాలిస్తావు, ఎలా పరిపాలిస్తావు నీ సంఘాన్ని అని దేవుడు అడుగుతున్నాడు అనమాట. అందుకనే దేవుడు ఎప్పుడైనా సత్యవంతుడండి. మనం అబద్ధికులం కానీ దేవుని మాటలో మార్పు అనేది ఎప్పటికి కూడా ఉండదు. సత్యవంతుడైన, కరుణా సంపన్నుడైన దేవుడు. చూడండి ఎంత మంచి మాటలు అసలు. ఈ స్క్రిప్చర్ 1 నుంచి ఎక్కడ దాకా చదివాం మనం ఇప్పుడు? 1 నుంచి 6వ వచనం వరకు 5 వచనాలు చదివాం. చూడండి 6వ వచనంలో అతడు గర్వాంధుడై అపవాదికి కలిగిన శిక్షావిధికి లోబడకుండానట్లు క్రొత్తగా చేరిన వాడై ఉండకూడదు.
గర్వాంధుడై అపవాదికి కలిగిన శిక్షావిధికి లోబడుకున్నట్లు
లోబడకుండునట్లు.
అనుభవం లేకుండా ఉండకూడదు. అధ్యక్షుడు కావాలంటే నేర్చుకోవాలి. కొత్తగా చేరిన వాడికి ఏం తెలుస్తుంది? ఒక ఉద్యోగం కానీ, ఒక బాధ్యత కానీ, ఒక సంఘం కానీ, ఒక ఆ ఇంటి లోటుపాట్లు కానీ, ఆ సంఘ నేపథ్యం కానీ, ఇవన్నీ దగ్గరుండి కొత్తగా చేరినవాడు కాకుండా అనుభవజ్ఞులకు ఇవన్నీ పదవులు ఇవ్వాలి. మరలా ఇంకేం చెప్తున్నాడు చూడండి, ఇంకేం చెప్తున్నాడు చూడండి. మరియు అతడు నిందల పాలై అపవాది ఉరిలో పడిపోకుండానట్లు సంఘమునకు వెలుపటి వారి చేత మంచి సాక్ష్యం పొందిన వాడై.
సంఘమునకు వెలుపటి వారి చేత మంచి సాక్ష్యము పొందిన వాడై ఉండవలెను.
వాడై ఉండవలెను.
నీ గురించి సంఘానికి సంబంధం లేని వ్యక్తులు మాట్లాడే అవకాశం నువ్వు ఇవ్వకూడదు.
మంచి సాక్ష్యం నీకు ఉండాలి. ఫలానా పౌలు గారు అంటే వెరీ గుడ్ పర్సన్, మంచివాడండి, సాత్వికుడండి, జగడమాడ్డండి, కోపడ్డండి అని చెప్పాలి. ఫలానా రేవంత్ అంటే ఓ that's good guy అని చెప్పాలి. సంఘం వెలుపట వారు ఎలా మాట్లాడాలని నీ గురించి ఇలా మాట్లాడాలి. మంచి వాళ్ళు, మంచివారు, మంచి వ్యక్తులు, అబద్ధం ఆడినవారు, ఎటువంటి నిందలు లేవు వాళ్ళ మీద. పెద్దలు కూడా ఏ ఊరికన్నా సంబంధం వస్తే ఆ బజారుకొకళ్ళు, ఈ బజారుకొకళ్ళు, ఎదుటి బజారుకొకళ్ళు, వెనక బజారుకొకళ్ళు వెళ్ళి వీళ్ళకి మేము అమ్మాయిని ఇవ్వచ్చా, ఇవ్వకూడదా, వీళ్ళు ఎలాంటి వాళ్ళు, వీళ్ళకి ఏమైనా జబ్బులు ఉన్నాయా, రోగాలు ఉన్నాయా, కేసులు ఉన్నాయా, వీళ్ళు ఎలాంటి వాళ్ళు అని అందరిని అడుగుతారు. మనకు తెలియకుండా అడిగి వచ్చి మన ఇంట్లో కూర్చుంటారు. అప్పుడు అడిగిన తర్వాత ఒక నిర్ధారణకు వచ్చిన తర్వాత కుదురుగా కూర్చొని నీతో మాట్లాడతారు. లేదు నీకు నిందలు ఉన్నాయి, కేసులు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, నీకు అన్నీ అక్రమ సంబంధాలు ఉన్నాయి, మద్యపాని కొట్టువాడు, జగడమాడేవాడు, ఇవన్నీ ఉన్నాయంటే మళ్ళీ వస్తామండి, నమస్కారం అండి అని చెప్పి వచ్చిన బండి వేసుకొని మళ్ళీ వెళ్ళిపోతారు. ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, బాగా ఆలోచించండి. ఏం పాఠం నేర్చుకుంటున్నాం మనం ఈరోజు?
సమాజంలో మంచి పేరు, పెద్ద స్థాయి, మంచి పదవులు ఆశించేవారు ఎలా ఉండాలి?
సమాజంలో మంచి పేరు, పెద్ద స్థాయి, మంచి పదవులు ఆశించేవారు ఎలా ఉండాలంటే ఈ లక్షణాలు తప్పకుండా ఉండాలండి. ఈ లక్షణాలు ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మనం వెళ్తుంటే వందనాలు చెప్తారు. ఫలానా వాళ్ళు నడిచి మనకు ఎదురొస్తున్నారంటే, కుమారి మన ఎదురుగా వస్తుందంటే అమ్మ వందనాలమ్మా అని చెప్పాలి. నాగమన్నకు ఎదురుగా వస్తుందంటే అక్క వందనాలక్క అని చెప్పగలగాలి. అంటే ఆ స్థాయి, ఆ హోదా, ఆ పదవి, ఏమంటారు దాన్ని, ఆ రెస్పెక్టబుల్, అది నువ్వు సంపాదించుకోగలగాలి. నీ ప్రవర్తన బట్టే నీకు వచ్చేస్తుంది అది. దేవుడు చెప్పిన ఈ లక్షణాలన్నీ నువ్వు సంతరించుకుంటే, నీ దగ్గర ఉంటే ఇవన్నీ నీకు వస్తాయి. చూడండి మళ్ళా, అలాగునే పరిచారకులు మాన్యులై ఉండి ద్విమనస్కులను, రెండు మనసులు ఉండకూడదు. ఉదయం ఒక మాట, మధ్యాహ్నం ఒక మాట, సాయంత్రం ఒక మాట ఉండకూడదు. ఈరోజు చెప్పింది నేను ఎప్పుడు చెప్పాను నువ్వు మాట్లాడకూడదు. అపరిచితుల్లాగా అయిపోకూడదు అనమాట. ఒక మనిషిలోనే 3 క్యారెక్టర్లు, 2 క్యారెక్టర్లు ఉండకూడదు. రహస్య జీవితం ఎప్పుడు కూడా ఉండకూడదు. నీ పుస్తకం, నీ జీవితం ఎలా ఉండాలంటే తెరిచిన పుస్తకం, తెల్ల పేపర్ లాగా ఉండాలి. ద్విమనస్కులు అన్న అంటే, ద్విమనస్కులు అంటే రెండు మనసులు ఉంటాయి అన్నమాట.
రెండు మనసులు ఉన్నవారు.
గలవారు.
ఇక్కడ వాక్యం విన్నప్పుడు పరిశుద్ధమైన మనస్సు, వాక్యం విని ఇంటికి పోగానే అపవాది మనస్సు వచ్చేసి ఉండకూడదు. వాళ్ళనే ఏమంటారంటే ద్విమనస్కులు. మరల మిగులు మద్యపానాసక్తులను, పరిచారకులు మిగులు మద్యపానాసక్తులను తాగపోతే ఆ నరాలు గుంజపోతున్నాయి. మిగులు మద్యపానాసక్తులు అంటే ఆసక్తి అన్నమాట, వణుకుతుంటారన్నమాట. మద్యపానాసక్తులను మరల దుర్లాభమును అపేక్షించు వారినై ఉండక. దుర్లాభం అంటే ఏ పని చేసినా లంచమే కావాలి. ఏ రూపాయి తీతి రూపాయి అని ఒక సామెత ఉంటుంది. ఏ పని చేసినా డబ్బులు ఆశించకూడదు. దుర్లాభం, ఆ కమిషన్ సంఖ్య కమిషన్ అన్నమాట. దుర్లాభమును అపేక్షించు వారినై ఉండక విశ్వాస మర్మమును పవిత్రమైన మనస్సాక్షితో గైకొను వారై ఉండవాలి. మరియు వారు మొదట పరీక్షించబడవలెను. నువ్వు పరిచారకుడు కావాలన్నా, అధ్యక్షుడు కావాలన్నా, ముఖ్యమైన పాత్ర నీకు ఉండాలన్నా. పూర్వకాలంలో పెద్ద ఇల్లులు ఉండేవి. తాళం గుత్తి ఎవరి దగ్గర ఉంటుంది? పెద్ద కోడల దగ్గర కానీ, చిన్న కోడల దగ్గర కానీ, అత్త దగ్గర కానీ ఉండేది ఇంటి తాళం. ఆ ఇంటి తాళం మీద సినిమా స్టోరీలు అన్నీ ఉండేవి అన్నమాట. అంటే ఆ ఇంటి తాళం ఎవరి దగ్గర ఉంటే వాళ్ళు ప్రధాన, ఆ ఇంట్లో బాధ్యత. అట్లనే బాధ్యత అనేది రావాలంటే పరీక్షించబడాలి. పలానా ఆమె, పలానా వారు, పలానా వాళ్ళకి ఈ బాధ్యత ఇవ్వచ్చా అడుగుతారనమాట. ఇప్పుడు ఊర్లో ఎలక్షన్స్ వచ్చాయనుకోండి, వీళ్ళు నిలబెట్టొచ్చండి అని అడుగుతారు, వీళ్ళకి ఓటు వేయచ్చండి అని అడుగుతారు. కారణం ఏమిటంటే క్యారెక్టర్ ముఖ్యం. క్యారెక్టర్ బిల్డ్ చేసుకోవటం అనేది చాలా ముఖ్యం. చెడ్డ పేరు తెచ్చుకోవాలంటే క్షణాల్లో పని. చెడ్డ పేరు తెచ్చుకోవాలంటే క్షణాల్లో పని, నిమిషాల్లో పని. కానీ దేవుడిచ్చినటువంటి ఈ లక్షణాలన్నింటినీ నువ్వు సంతరించుకొని జీవించాలి, నిర్మించుకోవాలి నీ క్యారెక్టర్ని, నీ పద్ధతులను. ఏ బాధ్యత అయినా నీకు ఇస్తే పర్లేదు, ఫలానా వాళ్ళకు అప్పచెప్తే సంఘాన్ని బాగా పాలిస్తారు, ఫలానా వాళ్ళకు బాధ్యత ఇస్తే బాగుంటారు అని చెప్పగలగాలి. అదేనమాట. అందుకనే ఈ పాఠాన్ని మీకు నేర్పిస్తున్నాను. ఏం పాఠం నేర్చుకుంటున్నాం మనము? సమాజంలో మంచి పేరు, పెద్ద స్థాయి, మంచి పదవులు ఆశించేవారు ఎలా ఉండాలంటే ఇవన్నీ ఉండాలి. ఇవన్నీ ఉంటే ఆటోమేటిక్గా నీ దగ్గరికి వస్తుంది బాధ్యత అంతా. నువ్వు ఎక్కడ పోయి నిలబడ్డా, సార్ రండి సార్, కూర్చోండి సార్, ఈ మాట ఉంది చెప్పండి నాకు, ఈ డౌట్ ఉంది చెప్పండి అండి వాక్యం అని అంటారు. ఇది ఉంది మాకు తెలియపరచండి అండి అంటారు. రెస్పెక్టబుల్గా మాట్లాడతారు, నీకు మంచి మర్యాద చేస్తారు, ఇవన్నీ చేస్తారు. కానీ ఈ లేకపోతే నిన్ను పురుగులాగా, చీడ పురుగులాగా చూస్తారు నేను. కాకపోతే నీకు చెప్పరు అంతే.
నీకు చెప్పరు. అందుకనే అపోస్తలుడైన పౌలు తీతు గారికి రాసిన పత్రికలో కూడా ఇవే వర్డ్స్ రిపీట్ చేశాడు అనమాట. మరలా ఇవే రాశాడు, ఇంచుమించుగా ఇవే లక్షణాలు రాశాడు ఆయన. చూడండి, తీతు రాసిన పత్రిక 1వ అధ్యాయము
తీతుకు రాసిన పత్రిక 1వ అధ్యాయం, పేజీ నెంబర్ 196, 196, 197.
చూడండి. తీతుకు రాసిన పత్రిక అపోస్తలుడైన పౌలు గారు 196 చూడండి, 5వ వచనం, 1వ అధ్యాయం 5వ వచనం పక్కనే ఉంటుంది, 2వ తిమోతి పక్కనే. తీసారా అండి?
నేను నీకు
నేను నీకు
చూడు,
ఆజ్ఞాపించిన ప్రకారము
ఆజ్ఞాపించిన ప్రకారము
నేను నీకు ఆజ్ఞాపించిన ప్రకారం తీతుకు చెప్తున్నాడు అన్నమాట పౌలు గారు అండి.
నీవు లోపముగా ఉన్న వాటిని
దిద్ది
పౌలు గారు తీతు గారికి చెప్తున్నాడు, నేను నీకు ఆజ్ఞాపించిన ప్రకారం నీవు లోపముగా ఉన్న వాటిని దిద్ది
ఆజ్ఞాపించిన ప్రకారం
ప్రతి పట్టణంలోను
ప్రతి పట్టణములోనూ పెద్దలను నియమించు నిమిత్తమే నిన్ను క్రేతులో నిన్ను విడిచి వచ్చింది.
పట్టణములోను పెద్దలను నియమించు నిమిత్తమే క్రేతులో నిన్ను విడిచి వచ్చితిని.
ఎందుకు ఇచ్చాడంట తీతుని? ప్రతి పట్టణంలో కూడా పెద్దలను నియమించాలి. కాబట్టి నిన్ను ఎక్కడుంచాను? క్రేతులో ఉంచాను.
క్రేతులో.
అయితే పెద్దలను ఎలాంటి వాళ్ళను నువ్వు పెద్దలను పెట్టాలా? తాగేవాడిని పెట్టకూడదు, తిరిగేవాడిని పెట్టకూడదు, దొంగను పెట్టకూడదు. కొంతమంది అంటారు దొంగ చేతికే తాళాలు వేయాలంటారు. అది బయట ఏమండి, దొంగ చేతికి తాళాలు ఇస్తే దొంగతనం జరగదంట. దొంగ చేతికి తాళాలు ఇస్తే దొంగతనం జరగదు, అది బయట మాట. కానీ దేవుడు ఏం చెప్తున్నాడంటే చూడండి 6వ వచనంలో, ఎవడైనను నిందారహితుడను, ఏకపత్ని పురుషుడను, దుర్వ్యాపారము నేరము మోపబడిన వారై అవిధేయులు కాక విశ్వాసులైన పిల్లలు గలవాడనై ఉన్న ఎడల అట్టివానిని పెద్దగా నియమించవచ్చును.
నిందారహితుడును, ఏకపత్ని పురుషుడు, వ్యాపారము వారై అవిధేయులు విశ్వాసులైన పిల్లలు ఎడల అట్టి వానిని పెద్దగా నియమింపవచ్చును.
అట్టివారికి మంచి హోదా ఇవ్వవచ్చును, అట్టివారికి మంచి పదవి ఇవ్వవచ్చును, అట్టివారికి మంచి పేరు ఇవ్వవచ్చును ఉంటే అని చెప్తూ అని మాట్లాడుతూ, ఎందుకనగా, ఎందుకంటే ఎందుకు అధ్యక్షుడు దేవుని గృహ నిర్వాహకుని
ఎందుకనగా ఎందుకనగా అధ్యక్షుడు
వాహకుని వలె నిందారహితుడై అతడు
వలె నిందారహితుడై ఉండవలెను. అధ్యక్షుడు అనేవాడు దేవుని గృహ నిర్వాహకుడు అన్నమాట. దేవుని ఇంటి బాధ్యత ఆ అధ్యక్షుడిది. దేవుని ఇంటిలో ఏమున్నాయో, దేవుని సంఘంలో ప్రజలు ఎలాగో ప్రవర్తించాలి, ఎలా ఉన్నారు, క్రీస్తుని ఆరాధిస్తున్నారా, క్రీస్తు మార్గంలో ఉన్నారా, లేకపోతే వంకర బోధల వైపు వెళ్తున్నారా, వంకర మార్గాల వైపు వెళ్తున్నారా, చెడు వైపునకు వెళ్తున్నారా, ఇవన్నీ దిద్దాల ఆయనకు చెప్పిన బాధ్యత. చూడండి, ఎలా అంటే గృహ నిర్వాహకుడు. చూడండి, గృహ నిర్వాహకుని వలె నిందారహితుడై ఉండవాలి.
అయి ఉండవలెను.
అతడు స్వేచ్ఛాపరుడును, ముక్కోపియు.
అతడు స్వేచ్ఛపరుడును, మద్యపానము,
ముక్కోపి అంటే
కోపం ఎక్కువగా.
ముక్కు మీద కోపం,
కోపం కలిగినటువంటి వారు.
ముక్కు మీద కోపం. వామ్మో, ఆయన బలక్రియాలంటే ముక్కోపి, ముక్కోపి అంటారు. ముక్కు మీద కోపం ఉందంటారు. అసలు అది దేవుని నియమానికి విరుద్ధం.
ముక్కోపి అంటే దేవుని విరుద్ధానికి నియమం. చూడు, ముక్కోపియు మద్యపానియు కొట్టువాడును దుర్లాభము ఆపేక్షించువాడును గాక
మద్యపానియు కొట్టువాడును దుర్లాభము
అతిథి ప్రియుడు, సజ్జన ప్రియుడు, స్వస్థబుద్ధి గలవాడు, నీతిమంతుడు, పవిత్రుడను, ఆశానిగ్రహము గలవాడునై ఉండి తమ హితబోధ విషయమై జనులను హెచ్చరించి
అతిథి ప్రియుడను, సజ్జన ప్రియుడను, స్వస్థ బుద్ధి గలవాడను, నీతిమంతుడను, పవిత్రుడను, ఆశా నిగ్రహము గలవాడనై ఉండి తాను హితబోధ విషయమై జనులను హెచ్చరించుటకును ఎదురాడి వారి మాట ఖండించుటకును శక్తి గలవాడగినట్లు ఉపదేశము అనుసరించి నమ్మదగిన బోధన గట్టిగా చేపట్టువాడనై ఉండవలెను.
శక్తి గలవాడును ఉపదేశము నమ్మదగిన బోధను గట్టిగా చేపట్టుకుని వాడనై ఉండవలెను.
ఎదురాడే వారికి సమాధానం చెప్పగలగాలి. నమ్మదగిన బోధన గట్టిగా నువ్వు ప్రకటించాలి. ఈ లక్షణాలన్నీ నీకుంటే సమాజంలో, సంఘంలో అధ్యక్ష బాధ్యత నీదే, మంచి పేరు నీకే, మంచి హోదా నీకే, అన్నీ నీకే ఇస్తాడు దేవుడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, ఏ పాఠం నేర్చుకుంటున్నాం మనము?
సమాజంలో మంచి పేరు,
సమాజంలో మంచి పేరు, పెద్ద స్థాయి, మంచి పదవులు ఆశించేవారు ఎలా ఉండాలంటే ఇలా ఉండాలండి. ఈ లక్షణాలన్నీ ఉండాలి. కానీ ఎలా ఏంటంటే ఇవాళ ఏంటంటే పంచాయతీలు చేసే వాళ్ళందరూ న్యాయం చెప్పేవాళ్ళు, సారీ, న్యాయం చెప్పే వాళ్ళందరూ కూడా న్యాయంగా ఉండరు. న్యాయం చెప్పే వాళ్ళే న్యాయంగా ఉండరు. తాగేవాడే తాగొద్దని చెప్తాడు. ఆశ్చర్యకరం విషయం ఏంటంటే తాగేవాడే తాగొద్దని చెప్తాడు, ముక్కోపే కోప్పడకూడదని చెప్తాడు. అంటే చేసేవాళ్ళు చేయకూడదని చెప్తుంటారు. అది అంత ఈ డిజైన్ ఏమైపోయిందంటే అపవాది ఏం చేసినాడో తంత్రం చేసేసింది అనమాట. ఇదంతా మార్చేసింది అపవాది. అందుకని ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మనకు సమాజంలో మంచి పేరు, హోదా, పలుకుబడి, లేదా దేవుని సంఘంలో అధ్యక్ష బాధ్యతలు, బోధింపదగే సమర్థత, నిన్నందరూ గౌరవించాలి, నిన్నందరూ మెచ్చుకోవాలి, నీకు మంచి లైఫ్ స్టైల్ సమాజంలో బిల్డ్ అవ్వాలి, సంఘంలో నీకు మంచి బాధ్యతను దేవుడు అప్పచెప్పాలి, దేవుని గృహ నిర్వాహకుని వలె నువ్వు ఉండాలి అంటే ఈ లక్షణాలన్నీ కూడా నీకు ఉండాలి. క్రేతీయులంట ఎలాంటి వాళ్ళో తెలుసా? ఇక్కడ రాశాడు అన్నమాట చూడండి 12 వచనంలో, వారిలో ఒకడు అనగా వారి సొంత ప్రవక్తల్లో ఒకడు ఎట్లని, క్రేతీయులు ఎల్లప్పుడూ అబద్ధికులను, దుష్టముఖములను, సోమరులకు, తిండిపోతులై ఉన్నారు.
అనగా వారి సొంత ప్రవక్తల్లో ఒకడు ఇట్లనెను: దుష్టముఖులను, సోమరులకు తిండిపోతులై ఉన్నారు.
ఈ సాక్ష్యము నిజమే అన్నారు. క్రేతీయులంట వాళ్ళని పెట్టకూడదు అనమాట. క్రేతీయులు ఎలాంటి వాళ్ళంట?
అబద్ధికులు.
అబద్ధికులంట, దుష్ట మృగములను సోమరులకు తిండిబోతులై ఉన్నారు. ఈ సాక్ష్యము నిజమే.
ఈ హేతువు చేత
ఈ హేతువు చేత వారు యూదుల కల్పనా కథలను సత్యము నుండి తొలగిపోవునట్టి మనుషుల కట్టడలను లక్ష్య పెట్టక విశ్వాస విషయమున స్వస్థులకు నిమిత్తం వారిని కఠినముగా గద్దించాల. ఎట్లా గద్దించాలంట? కఠినంగా గద్దించాలంట. ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, ఏం పాఠం నేర్చుకుంటున్నాం మనము?
సమాజంలో మంచి పేరు,
సమాజంలో మంచి పేరు, పెద్ద స్థాయి, మంచి పదవులు ఆశించేవారు ఎలా ఉండాలంటే, అపోస్తలుడైన పౌలు గారు తిమోతికి రాసిన లక్షణాలు, అపోస్తలుడైన పౌలు తీతు గారికి రాసిన లక్షణాలు, ఈ పత్రికలన్నీ సంఘానికి రాయబడినటువంటి విధులను చేపట్టి ప్రవర్తించే వారికి దేవుడు మంచి హోదా, పేరు, పలుకుబడి అన్నింటినీ ఇస్తాడు. దేవుని సంఘాన్ని పరిపాలించే నాయకత్వ బాధ్యతలు కూడా ఇస్తాడు. మీరందరూ ఇలా ఉండాలని కోరుకుంటూ ముగిస్తూ ఉన్నాను. అందరికీ వందనాలు. God bless you.